Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. విద్యారంగంపై సీఎం జగన్ ప్రత్యేక దృష్టి, ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి భావి పౌరుల భవిష్యత్తుకు బాటలు వేస్తున్నారని నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. నిడదవోలు మండలంలోని తాడిమల్ల జడ్పీ ఉన్నత పాఠశాలలో 8వ తరగతి విద్యార్థులకు ట్యాబుల పంపిణీ కార్యక్రమం జరిగింది. కంసాలిపాలెం, తాడిమల్ల, కోరుమామిడి, కాటకోటేశ్వరం జడ్పీ ఉన్నత పాఠశాలలోని 280 మంది 8వ తరగతి విద్యార్థులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా ట్యాబులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో 1824 మంది విద్యార్థులకు ట్యాబులు అందజేశామన్నారు. అంతేకాకుండా నియోజకవర్గంలో 272.76 కోట్ల వ్యయంతో అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుక, గోరుముద్ద, నాడు నేడుతో పాఠశాలల అభివృద్ధి, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కార్యక్రమాలు అమలు చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో MPP Tirumalla Bhagyalakshmi, vice MPP Kanuboina Prabhavati, సర్పంచ్లు బయ్యే రాధారాణి, కొండపల్లి శ్రీనివాస్, అంబటి గోపమ్మ, ఎంపీటీసీ సభ్యులు కొప్పుల నాగేశ్వరరావు, వరిగేటి సౌజన్య, వైఎస్ఆర్సీపీ నాయకులు Manugonda Chandrababu, T Durgarao, parents committee చైర్మన్లు, హెచ్ఎంలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నీటి గాథకు ముగింపు వాక్యం చెప్పాలనుకొని ముగింపు.
అంతే అంతే. స్టూడెంట్స్ అందరూ రావాలి మీరు ముందు.
నా రాష్ట్రంలో మన పిల్లలకు నేనిచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది.
మామ మామ జగన్ మామ, నీ పాలన మాకు వరం. అనే పథకంతో మా అమ్మల కష్టాలు తీర్చావు. బట్టలు, బూట్లు, పాఠ్య పుస్తకాలు ఉచితం ఇచ్చే ప్రభుత్వం.
Thank you, thank you, thank you MLA sir.
జీవించయ్యా మా దైవం నీవయ్యా. మామ మామ జగన్ మామ, చేస్తున్నాం నీకు వందనం.
మన ముఖ్యమంత్రి గారు, మన జగన్ గారు, పిల్లలకి జగన్ మామయ్య. ఈరోజు ఆయన ప్రతి కార్యక్రమం కూడా పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఆయన ఈరోజు పరిపాలన చేస్తా ఉన్నారు.
వేల కోట్ల రూపాయలు ఈరోజు మన పిల్లల చదువుల కోసం ఖర్చు పెడతా ఉన్నారు. వారి కోసం వేల కోట్లు ఖర్చు పెడితే ఏదో ఓట్లు వేసేస్తారని కాదు. ఈరోజు జగన్ గారు మన రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలంటే, పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే వారికి చక్కటి చదువు మనం అందించాలని. ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయి, ప్రైవేట్ కాలేజెస్ ఉంటాయి, వాటిల్లో వేల రూపాయలు, లక్షల రూపాయలు మనం ఫీజులు చెల్లించాలి. దానికన్నా మెరుగ్గా కూడా, దానికన్నా బెటర్గా మనం గవర్నమెంట్ స్కూల్స్లో ఎందుకు అందించలేము, ఎందుకు పిల్లలకి మనం చదువులు చెప్పలేము, ఎందుకు ఇంకా స్టూడెంట్స్ని ప్రైవేట్ స్కూల్స్ కన్నా కూడా బెటర్గా తయారు చేయలేము అన్న ఒక కాన్సెప్ట్తో ఈరోజు చక్కగా స్కూల్స్ అన్ని బాగు చేస్తూ నాడు నేడు పథకం ద్వారా పిల్లలకి చక్కటి చదువులు మనం వారికి రావాలని జగన్ గారు ఎంతో కష్టపడతా ఉన్నారమ్మా. మనం చూస్తే టీచర్స్ కూడా మోర్ క్వాలిఫైడ్ అమ్మా, ఎక్కువ క్వాలిఫికేషన్తో ఉన్నవారు గవర్నమెంట్ స్కూల్స్లో ఉంటారు. వీళ్ళందరూ ఎగ్జామ్స్ రాస్తారు టీచర్లు, ఇక్కడ డిఎస్సి ఎగ్జామ్స్ అని రాసి అందులో క్వాలిఫై అయ్యి బెటర్ టీచర్స్ అందరూ కూడా గవర్నమెంట్లో జాయిన్ అవుతారమ్మా. ఎవరికైతే గవర్నమెంట్లో ఆపర్చునిటీ రాదో, అవకాశాలు రావో వారు మళ్ళీ కూడా ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ అవుతూ ఉంటుంది. మరి అలాగా ఆ విధంగా ఈ చక్కటి ఎకరాలు అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండి, బిల్డింగ్లు ఉండి, టీచర్స్ చక్కటి టీచర్స్ ఉండి మనం ప్రైవేట్ స్కూల్స్ కన్నా బెటర్గా ఎందుకు చదువులు చెప్పలేకపోతున్నాం అన్న ఉద్దేశంతో జగన్ గారు ఈరోజు స్కూల్స్ అన్ని బాగు చేయటం జరిగిందమ్మా. పేద ప్రజలకి తల్లిదండ్రులు లక్షల రూపాయలు ప్రైవేట్ స్కూల్స్లో కట్టలేని వారికి, వారి పిల్లలకి మరి అవకాశాలు లేకుండా ఉండకూడదు, వారు కూడా డబ్బున్న వాళ్ళు పిల్లల్లాగే చక్కగా చదువుకోవాలి, వారికి కూడా సమాన అవకాశాలు ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు జగన్ గారు బాగు చేస్తా ఉన్నారమ్మా. స్కూల్లో చదువుకుంటానికి వసతులు, పిల్లల కోసం అన్ని జగనన్న విద్యా దీవెనని, వసతి దీవెనని, విద్యా కానుకని, ఈరోజు చక్కటి న్యూట్రిషన్ ఫుడ్ పిల్లలందరికీ కూడా చక్కటి ఫుడ్ మనం అందించాలి, లంచ్ బాగుండాలన్న ఉద్దేశంతో ఈరోజు సంపూర్ణ పోషణ గోరుముద్ద కార్యక్రమంలో చక్కటి లంచ్ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇంగ్లీష్ మీడియంలో ఉండకూడదని, వాళ్ళ పిల్లలు మాత్రం అందరూ ప్రైవేట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలని జగన్ గారు వెంటనే కోర్టులో మన తరపు మీడియమే కోరుకుంటూ జరిగింది. అలా చక్కగా ఇప్పుడే ఒక అమ్మాయి మాట్లాడుతూ, అమ్మాయి పేరేంటమ్మా, ఫస్ట్ జాయ్, కాన్ఫిడెంట్గా ఉన్నావమ్మా, మీకు చాలా చక్కగా ధైర్యంగా ఉంటారమ్మా. ఎందుకంటే చదువులు ఎక్కువ ఉంటాయి, డబ్బున్న వాళ్ళు పిల్లలకి అవకాశాలు లేవన్న ఒక ఇన్ఫీరియర్ కాంప్లెక్స్, అంటే స్టూడెంట్ ప్రతి మన పిల్లలందరూ కూడా చిన్నప్పటి నుంచి కూడా నేను కూడా సమానంగా చదువుకోగలను, నేను కూడా వారితో పోటీ పడగలను, నేను కూడా దేనికి తక్కువ కాదు. చిన్న విషయం కాదు, ఒక చిన్న విషయం కాదమ్మా. చిన్నప్పటి నుంచి పిల్లల్లో ఆ ధైర్యం మనం కలిగి ద్వారా చేస్తా ఉన్నామ్మా. పిల్లలందరూ ఏదో అనేక ప్రొఫెషన్స్ చదువుకుంటారమ్మా. ఇప్పుడు నేను అడుగుతూ మొదలు పెడితే ఒకళ్ళు ఇంజనీర్ అంటారు, ఒకళ్ళు డాక్టర్ చదువుకోవాలంటారు, ఒకళ్ళు నర్సింగ్ చేయాలంటారు, ఒకళ్ళు ఫార్మసీ అంటారు, ఒకళ్ళు స్పోర్ట్స్ అంటారు, ఒకళ్ళు ఇంకా కొరియోగ్రఫీ అంటారు, ఒకళ్ళు లాయర్ అంటారు. అనేక ప్రొఫెషన్స్ చెప్తా ఉంటారు. ఏది చేయదలుచుకున్నా మిమ్మల్ని ప్రిపేర్ చేయటం కోసం ఈ చక్కటి జగన్ గారు స్కూళ్ళన్నీ కూడా బాగు చేయటం జరుగుతూ ఉందమ్మా. ఇప్పుడు దివ్య అమ్మ, ఇది నీకు ఉపయోగపడిందా లేదా అమ్మా? ఈ ట్యాబ్ ఏ విధంగా ఉపయోగపడిందమ్మా?
మ్యాథమెటిక్స్లో కానీ, ఫిజిక్స్లో కానీ, సోషల్ స్టడీస్లో కానీ మాకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మేము దీంట్లో లెర్నింగ్ చేసుకుని మాకు అర్థమవుతుంది సార్. మాకు మళ్ళీ నిడదవోలులో అదే.